మారెమ్మ తల్లి కరుణా కటాక్షం భక్తులపై ఉంటే అంతా మంచి జరుగుతుందని ఆలయ కమిటీ చైర్మన్ మహిపాల్ రెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని చెర్వాపూర్ శివారులోని మారెమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవంను గ్రామస్తులు ఘనంగా జరిపారు. ప్రముఖ పురోహితులు జయరామ శర్మ, రామకృష్ణ శర్మలు వైదిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ మాట్లాడుతూ దుబ్బాక చెర్వాపూర్ ప్రాంత ప్రజలు ప్రతినిత్యం అమ్మవారిని దర్శించుకోవడంతో తాము కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయనేది ఇక్కడి భక్తుల ప్రగాఢ విశ్వాసమన్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారి వార్షికోత్సవం ఘనంగా నిర్వహించి అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ కార్యదర్శి దుర్గారెడ్డి, సభ్యులు మల్లేశం, స్వామి, బాలరెడ్డి, కనకయ్య, నారాయణ రెడ్డిలతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అంటే వార్షికోత్సవం ప్రతి సంవత్సరం వార్షికోత్సవంగా భాగంగానే ఈరోజు కూడా మారెమ్మ తల్లి వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఇది చేర్వాపురం గ్రామానికి పవిత్రమైన దేవాలయం. అన్ని దేవాలయాలతో ఈ దేవాలయం కూడా ప్రతి సంవత్సరం వార్షికోత్సవ కార్యక్రమం జరుపుకుంటున్నాం. గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు అందరూ కలిసి ఈ యొక్క దుబ్బాక మండలమే కాదు, పక్క నాలుగు గ్రామాల మండలం నుంచి కూడా ఈ మారెమ్మ తల్లి యొక్క దీవెనలు తీసుకోవడానికి ఎవరు ఎక్కడ బండి కొన్నా, ఏ వాహనము కొన్నా ఇక్కడికి వచ్చి పూజ చేసుకుంటే వాళ్లకు పూర్తిగా నమ్మకం కలిగి అన్ని గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ పూజ చేసుకుంటారు. ఇది పవిత్రమైన దేవాలయంగా మేము భావిస్తున్నాము. ఎవరైనా ఈ రోడ్డు గుంట పోయేవాళ్ళు కూడా చేతులెత్తి నమస్తే నమస్కారం చేయకుండా ఎవరు పోరు. అంత పవిత్రమైన దేవాలయం. ఈ దేవాలయం మా చేర్వాపురం గ్రామంలో ఉండడం మాకు చాలా శుభప్రదం.
విశ్వపాలనే మారమ్మ మాతాకి జై. చేర్వాపురం గ్రామము దుబ్బాక క్రాస్ రోడ్లో ఉన్నటువంటి మారెమ్మ మహాతల్లి ప్రసిద్ధి గల దేవాలయం. అనాది నుంచి పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి యొక్క దేవాలయంలో ముఖ్యమైనటువంటి శక్తి స్వరూపం కనుక వాహనాలు ఎవరెవరైతే ఉన్నారో ఆ శక్తిగా ఈ అమ్మవారి దగ్గరనే పూజించుకొని వాహనాలు నడిపితే ఎలాంటి ప్రమాదాలు జరిగాయని ఇక్కడున్న చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరికీ ప్రగాఢమైనటువంటి నమ్మకం. అదేవిధంగా చిన్న చిన్న కోరికలను ఎవరైతే మొక్కుకుంటున్నారో అమ్మవారి దయతోని వారి కోరికలను సఫలీకృతం చేసి వారికి ఆరోగ్య ఐశ్వర్య సంపదలనిచ్చి భక్తజనాన్ని కాపాడుతున్నటువంటి మారెమ్మ మహాతల్లి. ఈ మారెమ్మ మహాతల్లికి నిత్య పూజా నివేదనలతో పాటు సంవత్సరానికి ఒక్కసారి వార్షికోత్సవం చేసి అమ్మవారికి తృప్తి చేసి అన్నదాన ప్రకరణాన్ని మా చేరువాపురం గ్రామ ప్రజ పెద్దలంతా కూడా సహకారంతోనే ఈ యొక్క దేవాలయాన్ని ఉద్ధరిస్తూ వస్తున్నాం. నడి రోడ్లో ఉంది కాబట్టి వచ్చిపోయే భక్తులందరూ కూడా ఒక్క క్షణం దీవించుకొనైనా అమ్మ ఆశీస్సులు పొందుతున్నారు. ఆశీర్వాదం చేత ప్రజలు అనుకున్నటువంటి ఫలితాలు ఇచ్చి అమ్మ అందరి కాపాడుతుంది. ఇదే.